సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం కేంద్రంలోని భారతీయ జనతా పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో సేవాపక్షం కార్యక్రమంలో భాగంగా మండల అధ్యక్షులు కోడే రమేష్ ఆధ్వర్యంలోని స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని చేపట్టారు. అతి పురాతనమైన హనుమాన్ టెంపుల్ వద్ద చెత్త చెదారం, పిచ్చి మొక్కలు వాటిని తొలగించి టెంపుల్ శుభ్రపరిచి అనంతరం పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు కోడే రమేష్, బీజేపీ రాష్ట్ర నాయకులు కొక్కు దేవేందర్ యాదవ్, అధికార ప్రతినిధి దేవసాని కృష్ణ, సేవాపక్షం కన్వీనర్ కొత్త స్వామి ఏలేందర్, మండల ప్రధాన కార్యదర్శి విఘ్నేష్, మల్లేష్ యాదవ్, సీనియర్ నాయకులు సర్వోత్తం, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రియతమ నేత narendra modi గారి జన్మదినాన్ని పురస్కరించుకొని చేపట్టినటువంటి సేవా పక్వాడ్ అంటే సేవాపక్షం కార్యక్రమాన్ని 17 సెప్టెంబర్ నుంచి అక్టోబర్ 2 వరకు నిర్వహించుతున్నాము. అందులో భాగంగా ఈరోజు స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని పురాతనమైన హనుమాన్ టెంపుల్ వెంకటాద్రి చెరువు పైన ఉన్నటువంటి హనుమాన్ టెంపుల్ వద్ద స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహించి చెత్త అవన్నీ తీసేసి మంచిగా శుద్ధి చేసి హనుమంతునికి పూజలు నిర్వహించడం జరిగింది. ఇది మేము ఈ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ
ఈరోజు narendra modi గారు 75 సంవత్సరాలు పూర్తి చేసుకొని సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2 వరకు నిర్వహిస్తున్నటువంటి సేవాపక్షంలో భాగంగా నేడు గంభీరావుపేట మండల శాఖ ఆధ్వర్యంలో అతి పురాతనమైన హనుమాన్ టెంపుల్ వద్ద స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అందరం కూడా స్వచ్ఛందంగా పాల్గొన్నాము.